ఫ్రెండ్స్ అందరికీ ఎలా ఉన్నారు? ఇవాళ టమాటాలు వేసుకొని గోంగూర పచ్చడి చేసుకుందామండి. ఎలా చేసుకుందామో వీడియో చూడండి. ముందుగా గోంగూర శుభ్రంగా ఒలిచేసుకొని అండి ఇలా కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఇలా వడగిన్నెలో వేసేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలండి. నాలుగు టమాటాలు వేసుకోవాలి. నాలుగు పెద్ద టమాటాలు వేసుకోవాలి. గోంగూరలో టమాటాలు ఎందుకు వేస్తామంటే అండి వేడి కాకుండా ఉంటుందండి. ఇప్పుడు సమ్మర్ కదా, గోంగూర తినాలనేమో ఆశ, అందుకనేసి టమాటాలు వేసుకొని గోంగూర పచ్చడి చేసుకుంటే మనకు వేడి కాకుండా ఉంటుందండి. అందులోనే కొన్ని వేరుశనగ గుళ్ళు కూడా వేసుకుంటామండి. ఎందుకంటే గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కదండి, కొంచెం పులుపు తగ్గుద్ది, వేడి చేయకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వేరుశనగ పప్పు వేసుకొని గోంగూర పచ్చడి ఎలా చేయాలో వీడియో చూడండి. కొంచెం ఆయిల్ వేసుకుందామండి, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం చాలు. వేరుశనగ గుళ్ళు వేసుకుందాము. ఫస్ట్ వేరుశనగ గుళ్ళు వేసుకోవాలండి, అంటే కొంచెం టైం పడుతుంది కదా మరి. వేరుశనగ గుళ్ళు వేసుకొని తర్వాత కొంచెం వేగే కదండి ఎండుమిర్చి వేసేసుకున్నాను. తర్వాత ఇదిగోండి ధనియాలు ఒక టేబుల్ స్పూను, ఆవాలు, జీలకర్ర, మెంతులు కొంచెం కొంచెం అండి, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం కొంచెం వేసుకుని సరిపోతుంది. ధనియాలు ఒక టేబుల్ స్పూన్ ధనియాలండి, ఆవాలు, జీలకర్ర, మెంతులు కొంచెం కొంచెం అండి, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం కొంచెం వేసుకుంటే మంచి వాసన వస్తుందండి గోంగూర పచ్చడి. మాకు గోంగూర పచ్చడి ఉండిందంటే చాలండి, పెరుగన్నంలోకైనా టిఫిన్లోకైనా ఇడ్లీలోకైనా ఇంకా అవే తింటారు. చాలా టేస్ట్ ఉంటుందండి, అందరికి కూడా చాలా ఇష్టం అండి మా ఇంట్లో. ఇలా ప్రత్యేకంగా వేరుశనగ గుండె వేసి చేసుకుంటే మరీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిక్సీ జార్లో తీసేసుకుందామండి. మిక్సీ జార్లో తీసేసుకొని సలాడ్ చేసుకుందాం. ఎందుకంటే మిక్సీ జార్లో తీసేసుకున్నాం కదా, ఇది చల్లారేలోపు గోంగూర టమాటాలు కొంచెం నూనె వేసుకొని ఉడకపెట్టేసుకుందామండి. అది ఎలా చూద్దాం. ఇదిగోండి గోంగూర టమాటాలు ఉడకపెట్టేసుకుందామండి. ఆయిల్ ఆల్రెడీ కొంచెం ఉందండి, అందుకే మళ్ళీ ఆయిల్ వేయలేదు నేను. ఇదిగోండి శుభ్రం చేసుకున్న గోంగూర శుభ్రంగా రెండు నిమిషాలు కడిగేసుకోవాలండి, ఇసుక ఉంటుంది కదా. టమాటాలు టమాటాలు ఇలా తరిగేసుకొని టమాటాలు వేసేసుకుందాం. శుభ్రంగా కలిపేసుకో. తొందరగానే మగ్గిపోద్దండి గోంగూర, తొందరగా మగ్గిపోతుంది తెలుసు కదా మనకు కూడా, తొందరగానే మగ్గిపోద్ది. మూత పెట్టేసుకుంటే ఇంకా తొందరగా మగ్గిపోద్ది. ఇదండి టమాటాలు గోంగూర బాగా మగ్గిపోయిందండి. ఇదిగోండి ఇలాగ బాగా మగ్గిపోవాలి. తొందరగానే మగ్గిపోద్దండి గోంగూర, తొందరగానే ఉడుకుతుంది, టమాటాలు తొందరగానే ఉడికిపోతాయి. ఇదిగోండి ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ జార్లో ఇందాక తీసుకున్నాం కదా వేరుశనగ గుళ్ళు, ఎండుమిరపకాయలు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసి వేపుకున్నాం కదండి. అది మిక్సీ జార్లో తీసేసుకున్నాం. చల్లారిపోయిందండి బాగా. అందులోనే కొంచెం ఉప్పు, ఉప్పు చూసేసుకోండి, కావాలంటే మళ్ళీ అయినా వేసుకుందాం కదా, వేసుకోండి. కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, ఇదిగో అండి కొంచెం ఇంగువ వేసుకున్నాం. ఇంగువ వద్దంటే స్కిప్ చేసానని చెప్తానండి మామూలుగా అయితే. గోంగూర పచ్చట్లో మాత్రం స్కిప్ చేయొద్దండి, ఇంగువ వేసుకుంటేనే మంచి వాసన వస్తుంది, టేస్ట్ ఉంటుందండి. గోంగూర అందరికీ పడదు కదండి, చాలామందికి గోంగూర పడదు అంటారు. వాళ్ళు కూడా ఇంగువ వేసుకుంటే ఎవరైనా తినచ్చండి, చాలా టేస్ట్ ఉంటుంది, మంచి వాసన వస్తుందండి. మిక్సీ పట్టుకొని వచ్చేద్దామండి. ఇలా మిక్సీ పట్టేసుకున్నాం. ఇప్పుడు ఇందులోనే గోంగూర టమాటా ఉడకపెట్టేసుకున్నాం కదండి, అది కూడా వేసేసుకుంటాం. మిక్సీ పట్టుకోండి, మరీ మెత్తగా పట్టేసుకోకూడదండి, రెండు సార్లు స్ప్రింగ్ చేసుకుంటే సరిపోద్దండి. మరీ మెత్తగా వేసుకున్నా కూడా బాగోదండి గోంగూర పచ్చడి. అసలు లేత గోంగూర అయితే అండి మెత్తగా రుబ్బేసి కలిపేస్తానండి. ఇది కొంచెం ముద్రగా ఉంది, అందుకని రెండు సార్లు అలాగా స్కిప్ చేసేస్తానండి అంతే. ఇదండి గోంగూర పచ్చడి తాళింపు పెట్టేసుకుందామండి. అసలు నిజం చెప్పాలంటే గోంగూర పచ్చడి తాళింపు పెట్టేదానికన్నా ఇలా తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. నాకు ఇలాగే ఇష్టం అండి. ఈ గోంగూర పచ్చడి ఉల్లిపాయ నంచుకొని పెరుగన్నం తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి. ఇదండి గోంగూర పచ్చడి పోపు వేసేసుకుంటామండి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఇదిగోండి వేరుశెనగ పప్పు వేసి గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది అన్నంలోకైనా టిఫిన్లోకైనా దేంట్లో అయినా చాలా బాగుంటుందండి. ఇందులోకి పచ్చుల పైన నంచుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో పెట్టండి ఎలా వచ్చిందో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.